వాసవి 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 మాత వందనాలు తల్లి వైశ్యుల మాత. వాసవి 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 మాత వందనాలు తల్లి వైశ్యుల మాత. బంగారు చీరలో బంగారు తల్లి భోగ భాగ్యాలను ఇచ్చేటి తల్లి. బంగారు చీరలో బంగారు తల్లి భోగ భాగ్యాలను ఇచ్చేటి తల్లి. వాసవి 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 మాత వందనాలు తల్లి వైశ్యుల మాత. ధరణిలోన తల్లి దగదగ మెరిసే దండాలు దండాలు దీవించవమ్మా. ధరణిలోన తల్లి దగదగ మెరిసే దండాలు దండాలు దీవించవమ్మా. వాసవి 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 మాత వందనాలు తల్లి వైశ్యుల మాత. ఎల్లమ్మ చౌడమ్మ నల్లలమ్మ వై వెలసినావు నువ్వు మూల పూటమ్మగా. ఎల్లమ్మ చౌడమ్మ నల్లలమ్మ వై వెలసినావు నువ్వు మూల పూటమ్మగా. వాసవి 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 మాత వందనాలు తల్లి వైశ్యుల మాత. కష్టాలు బాపగా కలికాల మందున వెలసిన కన్యకు దండాలు దండాలు. కష్టాలు బాపగా కలికాల మందున వెలసిన కన్యకు దండాలు దండాలు. వాసవి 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 మాత వందనాలు తల్లి వైశ్యుల మాత. సౌభాగ్యమిచ్చేటి సంతోషి మాతావు శరణు శరణు తల్లి చక్కని మాత. సౌభాగ్యమిచ్చేటి సంతోషి మాతావు శరణు శరణు తల్లి చక్కని మాత. వాసవి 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 మాత వందనాలు తల్లి వైశ్యుల మాత. తల వంచి నీకు దండాలు పెట్టేము తరువులు బ్రోవగరావమ్మా. తల వంచి నీకు దండాలు పెట్టేము తరువుల బ్రోవగరావమ్మా. వాసవి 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 మాత వందనాలు తల్లి వైశ్యుల మాత. నీలీలనన్నీ భజింతుమమ్మా భక్తితో నిన్ను పూజింతుమమ్మా. నీలీలనన్నీ భజింతుమమ్మా భక్తితో నిన్ను పూజింతుమమ్మా. వాసవి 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 మాత వందనాలు తల్లి వైశ్యుల మాత. జగమంత నీదే జగమేలే మాత జనులందరినీ బ్రోచేటి మాత. జగమంత నీదే జగమేలే మాత జనులందరినీ బ్రోచేటి మాత. వాసవి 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 మాత వందనాలు తల్లి వైశ్యుల మాత. వైశ్యులందరూ నిన్ను భక్తితో కొల్వగా మన ద్వీపమందున వెలసినావుగా. వైశ్యులందరూ నిన్ను భక్తితో కొల్వగా మన ద్వీపమందున వెలసినావుగా. వాసవి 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 మాత వందనాలు తల్లి వైశ్యుల మాత. వందనాలు తల్లి వైశ్యుల మాత. Thank you.